ఒక్కొక్కసారి ఏంటో తెలియదు కానీ ఆకుకూరలకైతే మస్తు మట్టి అయితే వస్తుంది. ఒక్కొక్కసారి చాలా నీట్గా అసలు ఏమీ ఉండదు, ఫ్రెష్గా అనిపిస్తుంది. ఈరోజు అయితే మేము పాలకూర తీసుకున్నాము. దీన్ని ఆకుకూరలు మనం ఒకవేళ తీసుకున్నప్పుడు వండుకోవాలనుకుంటే ఫస్ట్ దాన్ని చాలా నీట్గా కడుక్కోవాలి. లేకపోతే మనం వండుకున్న తర్వాత మనం తినేటప్పుడు ఉష్కే అనేది మన పండ్ల కింద తగులుతుంది అనమాట. నేను చూపించినట్టుగా ఒక బొగాన్, పెద్ద బొగాన్ తీసుకొని నిండుగా వాటర్ తీసుకొని మంచిగా కడుక్కోవాలి. ఇట్లా జాలి ఏదైతే ఉంటుందో కడిగేసేసి అందులో వేసుకుంటే వాటర్ అన్నీ పోతాయి అనమాట. డ్రై అవుతుంది ఆకుకూర. చూడొచ్చు వాటర్ ఎంత గలీజ్గా ఉందో. ఆ లోపల అడుగున మొత్తం మట్టే కనిపిస్తుంది, చూసిరు కదా. అట్లా ఆకుకూరలని 2-3 సార్లు అయితే మనం మంచిగా నీట్గా పెద్ద బొగాన్లో వాటర్ ఎక్కువ తీసుకొని కడుక్కుంటే కనుక ఇగో ఇక్కడ లాస్ట్లో అయితే ఏ మట్టి అయితే కనిపిస్తలేదు మీకు. ఇట్లా జాలీలా వడగట్టుకుంటే ఏంటంటే వాటర్ అన్నీ పోతాయి. నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, bye.